భద్రాచలం భవనం కూలిన సంఘటనలో ఒక కార్మికుడు మృతి. 11.5 గంటల పాటు శిథిలాల కింద చిక్కుకొని మృత్యుతో పోరాడిన కామేష్ రెస్క్యూ చేసి కాపాడిన 10 నిమిషాలకే మృతి చెందిన కామేష్ భవన శిథిలాల కింద నుంచి రక్షించి హుటాహుటిన భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మృతి చెందిన కామేష్ శిథిలాల కింద మరొకరు చిక్కుకున్నట్లు సమాచారం. మొదట 6గురు మృతి చెందినట్లు వార్తలు వచ్చినా ఇద్దరు మాత్రమే చిక్కుకున్నారని, అందులో ఒకరు మృతి చెందారని నిర్ధారించిన అధికారులు.
అన్నా డస్ట్ ఎక్కువ అవుతుంది, వదిలేనా
ఒక నిమిషం ఆగన్నా. అన్నా అన్నా అన్నా, ఒక నిమిషం ఆపన్నా.
అన్నా? కాలు సపోర్ట్ ఉండట్లే, ఆయన కాలు సపోర్ట్ ఉండట్లేదు. ఆగు.
అన్నా ఒక నిమిషం.
ఏంటబ్బా
ए उसका सपोर्ट दे दे यार, उसका दाहिना पैर का।
తనకేం తెలియడం లేదులే, కింద కనిపిస్తుంది నాకు క్లియర్ గా కనిపిస్తుందా?
వీడియో అవుతుందా? వీడియో ఆన్లైన్ కాలేదు.
నెమ్మదిగా నువ్వు కదిలీకు.
ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు నేను పుణ్యం ప్రదీప్ అన్న మేము గొడవ చేస్తాం. ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఈవో ఏం లేదు.
ఇది భద్రాచలం రామాలయం దగ్గర ఆరంతస్తులు నేలమట్టం అయిపోయింది. ఇక్కడ అమ్మవారు గుడి కట్టించారు. మరీ దారుణంగా వద్దు వద్దని చెప్పారు, అయినా కానీ బిల్డింగ్ కట్టాడు. అన్ని స్టేర్లు ఆగదని చెప్పాను కానీ కట్టారు, కానీ మొత్తం నేలమట్టం అయిపోయింది. ఇక్కడ పక్కన సత్యసాయిబాబా టెంపుల్.